Hi, welcome back to our channel Hema cookings and family vlogs. ఈరోజు అయితే చిన్న అత్తమ్మని చూసిరు కదా, వంట చేసింది. నిన్న మనం మురుకులు చేసేటప్పుడు లాస్ట్ మూమెంట్లో వచ్చింది చూడండి. మళ్ళీ అత్తమ్మల ఇంటికి వచ్చినాం ఈరోజు. అక్కడ అయిపోగానే ఇక్కడికి వచ్చినాం అనమాట. అత్తమ్మ కొన్ని స్పెషల్స్ చేసింది, చేస్తున్నారు ఆల్రెడీ. నేనైతే ఇప్పుడే వచ్చిన. బూరెలు, గారెలు కొన్ని కొన్ని.
హాయ్ ఫ్రెండ్స్.
అత్తమ్మ చూడండి హాయ్ చెప్తుంది. ఇంకా మన అత్తమ్మ చూడండి, మనం వచ్చేసరికి రెడీగా మిర్చీలు చేసిర్రు.
సూపర్ సూపర్ అంటే నువ్వు చేసిన
మిర్చి బజ్జీ అసలు సేమ్ హోటల్లో చేసినట్టే ఉంది. హోటల్లో కూడా ఇంత పర్ఫెక్ట్గా రావేమో. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం. అత్తమ్మల ఇంట్లోనే కొత్తిమీర ఇంట్లో ఏమేమి పెట్టుకొని తినాలి అత్తమ్మ? మరి ఇప్పుడు
ఉల్లిగడ్డ పెట్టాలి, కొత్తిమీర పెట్టాలమ్మా.
అత్తమ్మని చూపి ఇంట్లో ఏమేమి పెట్టుకోవాలి అత్తమ్మ?
ఉల్లి ఉల్లిగడ్డ పెట్టాలి, ఉల్లిగడ్డ కోసి పెట్టిన కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని అందులో పెట్టుకొని తినొచ్చు నాన్న. కొంచెం ధనియా పొడి
మీరు ఏ ఎప్పుడైనా సంక్రాంతి సంక్రాంతికి చేసుకుంటారా?
చేసుకుంటాం రా, చేసుకుంటాం నిజంగా.
నిజంగా చెప్పత్తమ్మ.
ఆఖరికి ఇదొక భాషలో
గిట్టనా గిట్టనా ఇక
ఇంకా మిర్చీలు చూసిర్రు కదా, మిర్చీలల్లో కొత్తిమీర బాగుంటుందంట అత్తమ్మ చెప్పింది. ఇంకా అత్తమ్మనే ఇంట్లోనే పెట్టింది కొత్తిమీర చూడు, ధనియాలు వేసింది. ఇంకా టైరు మనం ఆడుకుంటాం చూడు, చిన్నపిల్లలు ఆడుకునే టైర్లో మంచి కొత్తిమీర అయితే వేసి పెట్టింది. ఎంత తేవాలి అత్తమ్మ?
ఒక ఐదు రూపాయలు అంత తీసుకురా, అంత వద్దు, చాలు చాలు.
అంత విక్రనా అలా అయిందా? ఇది ఇప్పుడు వేసుకొని టేస్ట్ అయితే చూద్దాం మిర్చీలు ఫస్ట్.
మనదిగా మనం అలుకున్నాం కదా నాన్న, మందులు లేనిది కదా, టేస్ట్ బాగుంటుంది.
అవును బా స్మెల్ అయితే మస్తు వస్తుంది.
కొంచెం ఇట్లా ఇట్లా కడుక్కరా, కడుక్కరా నాన్న.
మనదే కదా అత్తమ్మ కడుగుడానికి.
మనదైనా కానీ ఉసుకెళ్ళే వండింది కదా.
ఇంతకుముందు వీడియోలలో
ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి మిర్చిని, ఇట్లా కట్ చేసుకోవాలి. మనం కొత్తిమీర ఉల్లిగడ్డ ఒక దగ్గర విసికినాం కదా, ఇంకో అది ఇంట్లో పెట్టుకోవాలి.
మిర్చీలు ఇంత పర్ఫెక్ట్గా వచ్చినాయి కదా అత్తమ్మ, మరి అలా చేసి పెడదాం ఒకరోజు మంచిగా.
చేద్దాం.
ఇప్పుడు నాకైతే ఎట్లా చేసినావు అనే డౌట్ వస్తుంది నాకు కూడా, చూసే వాళ్ళకి కూడా వాళ్ళకు కూడా వస్తుంది కదా మరి డౌట్.
అవును.
చేసి అయితే చూపి ఇప్పుడు
ధనియా పొడి నాన్న కొంచెం సైడ్కి వేసుకొని, సైడ్కి వేసుకో.
ఇంకో రెడీ అయిపోయింది చూడండి మిర్చి బజ్జీ. నేను చేసేటప్పుడు మిస్ అయినా, ఇంకా ఈ వీడియో అంటే చేసేది కూడా నాకు తెలియదు. పిలిచింది అత్తమ్మ, టేస్ట్ చూస్తున్నా ఇప్పుడైతే. అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి, మంచిగా ఉబ్బినాయి ఇవైతే. ఒకవేళ మీకు కూడా ఇట్లా చేసుకోవాలనుకుంటే కామెంట్ చేయరు, ఖచ్చితంగా ఫుల్ వీడియో మాత్రం ఈ రెసిపీ చేసి చూపిస్తా అత్తమ్మతోటైతే. ఓకే, చూస్తుండండి వీడియో, ఇంకేమేమి చేయబోతున్నామో చూడండి. ఇంకా నెక్స్ట్ గర్జలు చేస్తున్నాము, బూరెలు కూడా చేస్తున్నాము. రేపు అత్తమ్మ వాళ్ళు ఐలైన్ కూతురు అందరు పోతురు, మేమే ఉండాలి పిల్లలతోని. రేపు పిల్లల్ని మేపుడు ఉంది మాకు డ్యూటీ, పిల్లలు అందరినీ మేమే చూసుకోవాలి. వీళ్ళందరూ ఐలాండ్ పోతురు అనమాట. అందుకోసమని కొన్ని రకరకాల పిండి వంటలు అయితే చేసుకొని తీసుకోతురు. ఓకే చూడండి, ఇప్పుడు ఏం చేద్దాం అత్తమ్మ? కొన్ని కూడా టేస్ట్
టేస్ట్ గురించి
నాకు ఇది ఇది లేనిది ఇచ్చినావు అత్తమ్మ, ఈ తోడుక లేనిది ఇచ్చినావు నాకు.
తోడుకలేంది చిన్న, ఏం కాదు ఏం కాదు, తోకతోటి పట్టుకొని తినరు, మిరపకాయనే పట్టుకొనే తినాలి.
ఏం కదా, నిజంగా నిమ్మకాయ వెనుకుంటే అసలు సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది.
అందరికి ఇయ్యి, అత్తమ్మకు నాయనమ్మకు అందరికి ఇయ్యి, నువ్వే తిను.
సరే సరే అందరికి ఇద్దాం, ఊరిలో వస్తున్నాయి. నువ్వు అత్తమ్మ మీరు ఆల్రెడీ చూసారు కదా చిన్న అత్తమ్మ, అత్తమ్మ వాళ్ళ చెల్లి అనమాట. అంటే మాకు కూడా నాకు అత్తమ్మ అవుతుంది. కొన్ని ఇక అన్నీ మిక్స్ అయిపోయినాయి, కొన్ని మిక్స్డ్ కం మిక్స్డ్ ఏమైనా బంధుత్వాలు ఉన్నాయి మాకు.
రిలేషన్.
ఓకే, ఇప్పుడు అత్తమ్మ టేస్ట్ చూస్తుంది, అత్తమ్మ గుడి అత్తమ్మ ఇక
ఇక అక్క టేస్ట్ అంటే చూడు, ఇది
మిర్చి తీసుకో,
అమ్మ తీసుకోవే.
నిమ్మకాయ విండలే అత్తమ్మ వీటిలల్లా,
అది కాదు, ఇది వేరేది వేరేది.
అది నాది, నాది ఇంత నాది తింటే ఇంకా నేను మస్తు ఉంటుంది ఇంకా.
లక్ష్మ తీసుకోనాను.
ఇప్పుడైతే అత్తమ్మ స్టార్ట్ చేసాం.
ఒక్క నిమిషం.
ఇప్పుడైతే అత్తమ్మ గర్జలకి గర్జలకి ఇవన్నీ పెట్టుకుంది, చెప్తుంది చూడండి. చెప్పత్తమ్మ ఏమేమి వేసుకుంటావు?
పుట్నాల పప్పు వంద గ్రాములు, వంద గ్రాములు పల్లి, వంద గ్రాములు కాజు, బాదం. ఇది పక్కకు పెట్టుకుందాం.
ఇందాక చూపించింది కదా అత్తమ్మ పప్పులు, వంద గ్రాముల పప్పు అవన్నీ, బాదం, జీడిపప్పు, చక్కెర, ఇది చక్కెర పొడి అనమాట.
చక్కెర పొడి,
ఇవన్నీ రుబ్బి పెట్టుకుంది. ప్లస్ ఇదేం పప్పు, ఇదేం పిండి అత్తమ్మ?
పిండి, పూరి పిండి
పూరి పిండి కూడా పిసికి పెట్టుకున్నాం. అర్ధ కిలో అత్తమ్మ, అర్ధ కిలో.
అర్ధ కిలో.
ఇప్పుడు గర్జలకైతే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు బూరెలకి రెడీ చేస్తున్నాం అనమాట. బాలామృతంతో బూరెలు చేస్తున్నాం. ఏ ఏమేమి రెడీ
పావు సేరు పల్లి వాటర్ వేసుకున్నా, పావు కిలో బెల్లం మిక్సీ పట్టిన, అది కరగబెట్టిన, ఇలా చేసిన.
కరగబెట్టుకున్నాం.
కొంచెం ఏ స్వీట్ వండుకున్నా కానీ కొంచెం ఉప్పు మాత్రం వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసిన. ఇంకో ఇవి పిండి పోసేయి. ఇక వేడి వేడిగా ఉండగానే పిండి పోసేయాలి.
వేడి వేడి ఉన్నప్పుడైనా ఒకరు పోసుకుంటూ ఒకరు కలపచ్చా. పిండి అయితే పోస్తుంది. బాలామృతం పిండి ఏది పోసినా
అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఒకసారి ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి చేద్దామని, అందుకే ఇది మిక్సీ పట్టుకొచ్చిన లత నేను.
అవి ఇవి వేసేసి
ఆపు
లాస్ట్
కొంచెము
ఏమో ఒకసారి లాస్ట్ అంటే
రెండు పేర్లు నీయేగారా, ఒకటి మీ అమ్మకా మీ అమ్మగారి ఇంటికాడ అయితే ఒకటి మా ఇంటికాడ.
చాలు కానీ
పోసేయి.
అర్ధ కిలో ఉంటుంది అత్తమ్మ ఇది.
అర్ధ కిలో, హాఫ్ కేజీ పిండి పోయి కొంచెం కొంచెం పూరి పిండి వేసుకోవాలనా, బాగా
అర్ధ కిలో వేసుకున్నాం. పిండి కూడా ఇదేం పిండి అత్తమ్మ?
నూకల పిండి కూడా వేసుకోవచ్చు.
వస్తాయి. బియ్యం పిండి ఉంటే కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగా వస్తాయి.
సరేనా అత్తమ్మ?
గట్టిగా కావాలి.
గోధుమ పిండి అయినా మన బియ్యం పిండి అయినా ఏదైనా పోసుకోవచ్చు.
బియ్యం పిండి అయినా.
అంటే కొంచెం అది క్వాంటిటీ గట్టిగా కావాలి అంతే కదా అత్తమ్మ?
బియ్యం పిండి లేనందుకు బియ్యం పిండి లేనందుకు ఇది ఒక నాలుగు గుప్పలు పడుతుంది నాన్న.
ఆహా. ఉమ్.
నాలుగు గుప్పలు మైదా వేసుకోవాలి.
కొంచెం అది గట్టిగా గట్టిగా రావాలి.
అది ఉన్నదనుకో, ఇది రెండు గుప్పలు అది రెండు గుప్పలు పోసుకున్నామంటే మస్తు అవుతుంది, సరిపోతుంది. పోసి పోసేయి సరిపోతుంది చాలు.
ఏనా అత్తమ్మ ఇంకొంచెం?
ఇక ఇది గట్టి పడుతూనే ఉంటుంది.
ఉమ్, ఉమ్.
మనం గర్జలు గీరేసుకునే వరకల్లా ఇది గట్టి పడుతుంది, చల్లగా అయ్యి గట్టిగా అవుతుంది.
ఇది చల్లారుతుందనా?
ఇక
అందుకే ఇక రెండు ఒకసారి కలిపి పెట్టుకుంటే సరిపోతుంది.
కలిపి పెట్టుకున్నాం అనుకో, ఇది పలుకిరిగి మంచిగా అవుతుంది.
ఉమ్.
ఇగో కలుపుతుంటే కలుపుతుంటే గట్టిగా అయితేనే ఉంటుంది.
గట్టిగా అయిపోతుంది.
ఇక
బుద్ధి బుద్ధి పుట్టినప్పుడు బూరెలు చేసుకోవద్దు అంటారు కదా అత్తమ్మ, నిజమేనా?
పండుగకు చేసుకోవచ్చురా, సంక్రాంతి పండుగకి ఏవైనా చేసుకోవచ్చా.
అన్నీ చేస్తారు కావచ్చు. ఉమ్.
పిండి వంటలే కదా,
పిండి వంటలు ఆంధ్రోళ్ళు ఇంకా అరిసెలు బాగా చేస్తారు.
ఉమ్.
అరిసెలు చేస్తారు. మనం బూరెలు చేసుకుంటున్నాం కానీ అందరు అరిసెలు చేసుకుంటారు ఎక్కువ.
ఆంధ్రోళ్ళు అయితే ఇంకో ఒక ఆరు నెలలు ఉంటాయంట వాళ్ళు చేస్తే.
అరిసెలు కూడా చేయాలి అత్తమ్మ మన దాంట్లో. ఉమ్.
బూరెల పిండి కలిపి పక్కకు పెట్టేసిన, కొంచెం అది పలుకిరుగుతుంది.
ఉమ్.
ఇది పుట్టిన పాలి
అంతవరకు గర్జలకు చేసుకుందామా?
అంతవరకు గర్జలు కలుపుకుంటున్నా నేను, సరేనా?
ఉమ్. ఉమ్. సరే. ఉమ్.
ఇంకో పుట్నాల పప్పు వేసిన,
ఉమ్.
పల్లి పౌడర్,
ఇంకో పల్లి పొడి వేస్తున్నా.
ఉమ్.
జర అక్క జర స్పీడ్గా అయింది జర. ఇక ఇది కాజు బాదం
బాదం.
ఉమ్.
రెండు. ఇగో దానికి సరిపడా చక్కెర మిక్సీ పట్టిన, కొంచెం ఇట్లా కరకర అనకుండా పొడి పె పొడి పట్టిన.
కొంచెమా? ఉమ్. ఉమ్.
పొడి కూడా చెక్కలోనే వేసిన.
ఆ, ఇలాచీలా
అవి మనం ఒక పది గల్లా వేస్తాం కదా, మిక్సీ కాదని చెక్కలోనే వేసేసిన.
మిక్సీ పట్టిన మళ్ళా
అంత మిక్సీ పట్టిన అందులోనే. నెయ్యి
ఎవరు తయారు చేసింది?
మేమే పాల డైరీలో తెచ్చిన, మన బలరపాలే డైరీకి వస్తాయి బీబ్నాగా, ఆ పాల డైరీలో తెచ్చినాము ప్యూర్ నెయ్యి.
ఎవరు అత్తమ్మ? ఇగో హాల్ ప్యూర్ ఉమ్. ఉమ్.
ఇంకో దీనికి కొంచెం వాడుతున్నా,
ఉమ్.
కొంచెం బూరెలకి వేస్తున్నా.
ఉమ్.
కొంచెం ఇంతే సరిపోతుంది దీనికి,
కొంచెం నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందనా, టేస్ట్ వస్తుంది.
బాగుంటుంది. కమ్మగా కమ్మగా వస్తుందా?
కమ్మగా వస్తుంది అత్తమ్మ వాసన,
అట్లా వాసన చూడొద్దంట, టేస్ట్ అన్న చూడు కానీ వాసన చూడొద్దు. ఇక గిత్తన వస్తుంది.
కమ్మగా ఉంది అత్తమ్మ. అత్తమ్మ ఏం పిసుకుతున్నావు?
తీసుకుతున్నారా? పిండి, మైదం పిండి, గోధుమ పిండి, గర్జలు.
ఏం పిండి? ఏం చేస్తున్నావు? గర్జలకైతే రెడీ రెడీ చేస్తున్నాము. ఈ సొజ్జ చూసిరు కదా, సొజ్జనైతే ఈసారి కొంచెం కొత్తగానే ట్రై చేస్తుంది అత్తమ్మ. చూడాలి టేస్ట్ ఎట్లుంటుందో. సక్సెస్ చేస్తురు చూడండి అత్తమ్మ.
ఇది వేసేస్తుంది బూరెలు.
చెయ్యి.
అత్తమ్మనైతే ఇప్పుడు పూరి చేసుకుంటుంది అనమాట. పూరి చేసుకొని దాంట్లో సొజ్జ పెట్టుకుంటారు అత్తమ్మ. ఇవి మంచిగా దీంట్లోనైతే మంచిగా పుట్నాల పప్పు, ఎంత హెల్దీ ప్రోటీన్, పుట్నాల పప్పు, బాదము, జీడిపప్పు ఇవన్నీ ప్రోటీన్సే అనమాట.
మీరు రాసారుగమ్మా చేసుకో.
మంచి హెల్దీగా రెడీ చేస్తారు. పల్లీలు కూడా చాలా హెల్దీ కాబట్టి చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు. మంచి చిన్నపిల్లలు కూడా ఈజీగా తింటారనమాట. హెల్దీ హెల్దీ ఫుడ్ చేస్తున్నాం అత్తమ్మ ఈరోజు అయితే మంచిగా. మీరు మీరు అప్పుడు మీరు చిన్నగా ఉన్నప్పుడు మీ మమ్మీ చేసి పెట్టిందా?
అమ్మో, మా మమ్మీ చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ హెల్తీ ఫుడ్ ఎక్కడిదమ్మా అప్పుడు.
మీ మమ్మీ బాదం జీడిపప్పులు,
అబ్బో, అవి ఎట్లుంటాయో కూడా తెలియదు. కానీ అది కొబ్బరి పొడి కొబ్బరి పొడి రవ్వ వేయించి చక్కెర ఇవి వేసి చేదురు.
బాదం చెట్లు అయితే కొట్టుక తినేది. కొబ్బరి పొడి బాగా వేసేది.
కానీ ఇవన్నీ ఎక్కడి అమ్మ అప్పుడు.
పూరి రెడీ అయింది, సొజ్జ చేసుకుంటున్నా. ఎంత ఎన్ని చెంచాలు అయినా అత్తమ్మ దీంతో?
వెయ్యి
ఇది ఇది మంచిగా ఉంది అత్తమ్మ చెంచా. ఇంటి పక్క వాళ్ళు దాక్కొచ్చినాం. ఊర్లలో ఏంటంటే చిన్న ఉన్నప్పుడు కూడా మా అమ్మ ఇవి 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 ఇట్లా ఏమంటారు అత్తమ్మ, వీటి ఈ లక్క కోలలు ఇంటి పక్కల దగ్గర అందరి దగ్గర అడుకొచ్చి చేసేది.
వెయ్యి మూడు చెంచాలు పేలంకట్టే పేలంకట్టే.
ఈ చెంచా కూడా ఇప్పుడు అట్లనే ఇంటి పక్కల అడుకొచ్చినాం మేము. ఎన్ని అయినా మీ చెంచాలు?
మూడు వెయ్యి.
మూడైనా? చిన్నగా ఉన్నప్పుడు మీ మీ అమ్మ చేసి ఇచ్చేదా నాయనమ్మ?
నేను జోరుగా చేసేసిన. ముసలిదాన్ని నేను.
వాటర్ పెట్టుకున్నా, వాటర్ పెట్టుకుంటే కొంచెం అంటుకుంటుంది అత్తమ్మ.
ఇట్లా నూనె వేసినాక ఇప్పుకోదనమాట.
దీన్ని మంచిగా ఇట్లా అయినా
ఈ వాటర్ పెట్టలేదనుకో, నూనె వేసిన తర్వాత ఈ పప్పుది అదంతా బయటకు వచ్చి కర్రగా అవుతుంది నూనె అంతా.
బయటకు వస్తుందా?
అట్లా గట్టిగా ఒత్తుకోవాలి.
రెడీ అయిపోయింది.
రెడీ.
ఏ గీ పీట పెట్టుకో.
గంతన గంతన ఓ ముత్తమ్మ.
దూరం
అట్లా అట్లా అట్లా
ఆడంగా ఎట్లయినా చాకుందిగా అక్క వెనకకి చాకు అందుకో గిది పోయాం.
గట్ల.
ఈ బండి వంకరుంది అత్తమ్మ.
అనగబట్టాలి పీటని.
నువ్వని
కారం లేదుగా మరి.
చెప్పు.
ఏదత్తమ్మ వస్తలేదేంది? నాకు వస్తలేదు, నీకు వస్తుంది మరి.
అమ్మకి గుంతలు చేస్తావా?
నీకు పానం లేదు, తిండి తింటలేవు అమ్మ, బువ్వ తింటలేవు.
ఇప్పటిదాకా మిర్చిలు మూడు తిన్నా. రెడీ అయిపోయింది చూడుని.
పట్టు
ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చూడు, పచ్చిదే తిను.
రెడీ అయిపోయింది అత్తమ్మ, రెడీ అయింది. ఇప్పుడు ట్రాన్స్పరేషన్ అటు చూడండి కాలుస్తుంది అత్తమ్మ. అత్తమ్మ బూరెలు వేస్తూనే ఉన్నావు అత్తమ్మ నువ్వు.
చేస్తూనే ఉన్నా.
ఇక్కడ బూరెలు రెడీ అవుతున్నాయి. ఇక్కడ ఇవేంటి గర్జలు రెడీ అవుతున్నాయి.
గర్జలు అవుతున్నాయి.
షార్ట్ షార్ట్ ఆగాగు.
నువ్వేనా? వీడియో
ఆన్
బూరెలు చేసి
కాదే.
చేసినావా నాయనమ్మ?
బూరెలు
ఏం చేస్తున్నావు?
ఓ అమ్మమ్మ, అమ్మమ్మ.
నేను ముద్ద చేస్తున్నా.
ముద్దలు చేస్తురా? బూరెలు కూడా చేస్తురా?
బూరెలు చేస్తున్నా.
సక్సెస్ అయినాయా?
మేము రె మేము రెడీ.
మంచిగా అవుతున్నాయా?
మంచిగా అవుతున్నాయి.
మాది కూడా ఇక్కడ రెడీ అవుతున్నాయి ముద్దలు.
నీది రెడీ అవుతుందా?
అక్కడ పెట్టించిన వాళ్ళకి ఇస్తాను ముద్దలు.
మంచిగా
నీది రెడీ అవుతుందా?
మాది రెడీ అవుతున్నాను. ఇగో రెండు అయినాయి మాయి. మీ మీ డైరెక్ట్ చేసుడేగా.
మా అయినాయి. మాది ఏసు అవుతున్నాయి. ఇక చూడు ఎట్లా వంగుతున్నాయో బూరెలు. అంటే బూరెలు ఉబ్బినట్టు ఉబ్బుతున్నాయి అంటున్నా కదా కదా
ఏంటి
ఆ పిల్లల్ని కూడా అంటాం కదా.
శాస్త్రం ఉంది కదా, ఇగో ఎట్లా ఉబ్బుతున్నాయో.
అవును, బూరెలు బినట్టు ఉబ్బితే చెంపలని కూడా అంటారుగా. బా మస్తు అయినాయి అత్తమ్మ.
మనము మన కారు మేము చిన్నగా ఉండంగా పిల్లల పిల్లము మేము బొమ్మరిల్లు కట్టుకునేది.
మీరు సంక్రాంతి ఆ, ఆ,
బొమ్మరిల్లు కట్టుకొని కుమ్మరోళ్ళు గురుగులు పెట్టిపోయేది, అటికెలు పెట్టిపోయేది.
ఆ.
ఇక బుడబుడ కంచులు పెట్టిపోతే మేము బొమ్మరింట్లోనే పొయ్యిలు వేసుకొని ఆ బొమ్మరింట్లోనే ఇన్ని గురిగిలే బియ్యం పోసుకునేది.
వండేదా?
మేము పరమాన్నం వండుకునేది. ఇక ఇలా సంక్రాంతి పండుగ సంక్రాంతి పండుగ నాడు కుమ్మరోళ్ళు పెట్టిపోతే మేము అట్లా పండుగ చేసుకుంటాం మేము.
ఆ, సంక్రాంతి రోజు అట్లా చేసుకునేది. ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు ఎందుకు పిల్లలకి అట్లా చేస్తలేరు మీరు?
మీరు కొత్తది అవుతుందిగా ఇప్పుడు, మారుతుంది కదా,
ఇక మారుతుంది అంతా.
భోగి మంటలు అన్నీ మారుతుంది కదా.
మారుతున్నాయి కదా, భోగి మంటలు అన్నీ మారుతున్నాయి కదా.
ఆ.
అందు
ఏమేం పిండి వంటలు చేసేది?
కాదే మలత, ఇప్పుడు మీ పిల్లలు చూసుకుంటానికే మీకు సరిపోతలేదు.
ఆ, చెప్పండి. ఈడ చేస్తారమ్మ మీరు?
ఇక మీరు అడిగి అడవికి పోయి పుట్టమన్ను తీసుకొచ్చి ఇక గోడలు కట్టి పొయ్యిలు వేసుకొని ఇక పరమాన్నం వండి బొమ్మరిల్లు కట్టుకొని ఇవన్నీ వేయకపోయిరా, మేము చూడకపోయినాము.
బొమ్మరిల్లు కట్టుకొని
మూల పెడతారు
మరి అప్పుడు మీ వాళ్ళు ఎట్లా చేసిరంటే ఏడబడితే అడిచిపెట్టి వేరా?
మరి వాళ్ళు ఏడబడితే అడిగిపెట్టి పోయిర్రు. మరి వాళ్ళ పని ఏంది వాళ్ళు చేసుకొని పోతే ఇంటికాడ ఉండి వాళ్ళకి ఏం పని మరి?
ఆ, అప్పుడు అట్లుండే.
అట్లా బొమ్మ మంచిగా బొమ్మరిల్లు కట్టుకొని అట్లా చేసుకుందరు.
ఉమ్,
అమ్మ కూర్చునేది.
అప్పుడు అయినా అప్పటి పనులు వేరు, అప్పటిది అప్పటిది రిలేషనే వేరు ఇప్పుడు దానికంటే.
ఉమ్, ఉమ్. మళ్ళీ ఇప్పుడు
ఇప్పుడు అంతా దొంగ దొంగ అదేంది దొంగేషాలు, అదే దొంగ అది ఉంటున్నాయి.
దొంగ రిలేషన్.
తున్నాయి. ఆ, అదే అదే అంతే.
ఇప్పుడు ప్రేమలు లేవు. డబ్బున్నోళ్ళ దగ్గరనే ప్రేమలు దొరుకుతు ఉంటాయి.
ఎవరున్నారు?
గంతే అత్తమ్మ మరి.
కానీ ఇక డబ్బున్నోడు లేనోని దగ్గర ప్రేమలు చూపియాలంటే చూపియలేరు.
అవును మరి. అది ఉంటేనే విలువ.
బాగుంది కాదు కాగితాలు,
అది ఉంటేనే విలువ ఇస్తురుగా ఇప్పుడు.
అట్లా డబ్బు ఉంటేనే విలువ. అప్పుడు డబ్బు లేకపోయినా కానీ డబ్బులే మాటలు ప్రేమలే వేరున్నాయి అన్నట్టు.
కాగితాలు బాగు డబ్బాలు ఉన్నాయి కానీ బాగున్నాయి. ఆ డబ్బాల కాగితాలు నీకెతేనా
డబ్బు లేదు కానీ ప్రేమలు ఉన్నాయి అప్పుడు.
గారెప్పలు చేసిన.
ఇప్పుడు డబ్బు ఉంది కానీ ప్రేమలు లేవు. అట్లా
అప్పుడు ఒక చుట్టం వచ్చిందంటే చుట్టాన్ని మస్తు కొనుక్కుందరు.
కో నాటుకోడి కోదురు మంచిగా
ఒక కిలో కోడి కోసుకుంటారు.
నాటుకోడి పోదురు, అందులో ఒక పావు నేతి బొట్టు పోతురు, ఒక ఇంత ఉల్లిగడ్డ కోదురు.
అన్ని చేదురు. ఇప్పుడు ఏం చేస్తారు అత్తమ్మ? ఆన్లైన్లో బిర్యానీ ఆర్డర్ చేస్తారు.
అంతే.
ఖతం తినుడే ఇక. రాగానే ఎవరైనా చుట్టాలు వచ్చిరంటే ఆర్డర్ చేయడమే. అప్పుడప్పుడు వండి పెడతారు.
ఇక ఒక పావెడు నూనె, ఒక పావెడు నేతి బొట్టు, ఒక పావెడు ఆందం బొట్టు, ఈ పావులు పావులు పోసుకొని ఇంత ఉల్లిగడ్డ కోసి కూర వండితే ఇక అప్పుడు ఇంత శనగపప్పు వేసి వండేతురు.
మీరేమో అప్పుడు ఉండేది. ఆ, ఆ, ఉమ్.
ఇక ఇంటి మంది ఎంతమంది అంటే అంతమంది తిందురు. ఇప్పుడు ఒక్క నాటుకోడి కూర ఏం సాగుతుంది, సరిపోతుందా?
అవును, సరిపోదు. అప్పుడు ఎట్లా సరిపోయేదేమో మరి ఒక్క కోడి అంతమంది.
అక్కడ పెట్టింది ఒక
ఒక్క నా ఒక్క నాటుకోడి కూరలో కిలో ఉల్లిగడ్డ కోసేదిరంట.
ఆ.
అర్ధ కిలోనో పావు కిలోనో శనగపప్పు
కిలో ఉల్లి
పప్పు వేతురు,
శనగపప్పు అవన్నీ వేసి మంచిగా
శనగపప్పు
ఇంత కారం
మిరియాలు లవంగాలు మసాలా ఏందనుకుంటున్నావు అది, మిరియాలు లవంగాలు దంచి ఇక అన్నీ సాజీరలు
ఒక కా ఒక పది మందికి పెడితే పెట్టేదట.
ఇక కారం పోసి వండుకుందురు.
వేసుకుంటున్నాను నాన్న.
ఇవి బూరెలు రెడీ అయిపోయినాయి. గర్జ ఇంకా
బూరెలు రెడీ అయినాయి, గర్జలు వేసుకుంటున్నాము. అన్నీ వేసి రెడీ పెట్టుకున్నాం.
ఇంకా గర్జలు చూపిస్తాం లాస్ట్కి. ఇంకా బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. బూరెలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు గర్జలు అయితే వేసుకుంటున్నాం. ఇక గర్జలు రెడీ అయినాక టేస్ట్ చూద్దాం. లాస్ట్కి సజ్జ లేదనేసి అయితే కొన్ని పూరీలు కూడా చేసినాం. అన్నీ రెడీ అయినాక చూపిస్తాం.
మీరు ఇటుక బాగున్నది, ఇదైతే
మంచిగా అయినాయి అత్తమ్మ, మంచిగా.
హేమలత, అయితే మనం ఎక్కడన్నా అంటే ఫంక్షన్లకు తీసుకుపోవాలనుకుంటాం కదా, కొంచెం మంచిగా ఒరిగడ్డి దులిపి, దుమ్ము లేకుండా మంచిగా దులిపి కింద కొంచెం వేసి మళ్ళీ పైకించి వేసినాక పైకించి అందులో పెట్టినామనుకో, ఇప్పుడు ఎట్లున్నాయో అట్లనే ఉంటాయి,
చితికిపోవు ఇక.
అణిగిపోవు.
అనగాయి ఇట్లా
అదే అంతే
ఇట్లా
మెత్తగా అనగవు,
కదా, మెత్తగా మంచిగా
బుగ్గలో అట్లనే ఉంటాయి.
బుగ్గలు బుగ్గలు అట్లనే ఉంటాయి.
ఉన్నాయి అత్తమ్మ. అసలు మస్తు ఉబ్బినాయి, మంచిగా వచ్చినాయి, పొంగినాయి, బాగా పొంగినాయి కదా, మంచిగా పొంగినాయి.
పిండి పిండి
పిండి బాగా
పిండి మంచిగా పిసికితే
కలపడంలో ఉంటుంది. పిండి మంచిగా పిసికితే మంచిగా వస్తాయి, పొంగుతాయి, బాగా పొంగుతాయి.
మనము పిండి పిసికినాం కదా అని అట్నే ముద్దలు కట్టుకొని అట్నే ముద్దలు కట్టుకొని అట్నే చేస్తాం కదా హేమలత, ఇట్లా ఉబ్బవు. నువ్వు మంచిగా పిండి పిసికిన తర్వాత మళ్ళా మనం ముద్దలు చేసేటప్పుడు గట్టిగా ఇట్లా నలుచుకుంటా ముద్దలు కట్టాలి.
గట్టిగా నేను చేసినట్టు కాకుండా మీరు మంచిగా చేసి
మేము చేస్తాం, నువ్వైతే ఇట్లనే తీసి ఇట్లనే అంటావు ఇక అంతే.
నేను ఇట్లా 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 ఇద్దరు ఓపిక
అది చేసేస్తే ఇది చేసామని చెప్తుంది కదా.
ఉన్నాయి. మూతులు అయితే కాల్చుకోకూడదు, ఉడుకుడుకు తిని. మస్తు వేడిగా ఉన్నాయి, మస్తు ఉబ్బినాయి అనమాట బూరెలు అయితే.
నాకు కూడా కాలింది.
ఇట్లనైతే
బూరెలు కావమ్మ, గజ్జలు.
గర్జలు అయితే రెడీ అయిపోయినాయి. మంచిగా ఉబ్బినాయి అంటున్నా. చాలా లావు ఉన్నాయి, మీరు చూస్తున్నా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇంకా క్లారిటీ కావాలంటే సపరేట్ వీడియో చేయమంటే కూడా కామెంట్ చేసి చేస్తాం. నాకు ఇందాక మూతి కాలింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతురు.
ఇది
ఆన్ చేయదా బూరెలు టేస్ట్ చూస్తాం ఇప్పుడు. మంచిగా అయినాయి బూరెలు కూడా. అసలు ఇది బాలామృతం పిండితో చేసినాం, అది మస్తు హెల్తీ కదా, పిల్లలైనా ఎవరైనా తినొచ్చు, మంచిగా ఉంటుంది. చూద్దాం ఇప్పుడు ఏదైతే టేస్ట్ బాగున్నాయి అత్తమ్మ, నువ్వు టేస్ట్ చూసినావు
హెల్తీ బాగున్నాయి, హెల్తీ ఫుడ్ అనే కదరా పిల్లలకి ఇచ్చేది.
బా వస్తున్నాయి అత్తమ్మ, అయితే వెరైటీ అయినాయి, చాలా మెత్తగా ఉన్నాయి, బా చితికిపోతున్నాయి,
మెత్తగా కూడా ఎట్లున్నాయి ఇగో, మెత్తగా ఎవరైనా తినొచ్చు, పండ్లు లేని వాళ్ళు కూడా అటు ఇటు నవిలి మింగొచ్చు.
బాగున్నాయి. ఓకే, వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Bye bye.